kshama prarthanalu మరియు ఆధ్యాత్మిక ప్రార్థనల ఉద్దేశం. ప్రాథమికంగా ప్రాణా వైలెట్ హీలింగ్ విధానములో శివాసార్ కనుగొన్నది ఏమిటంటే, ఈ రోజుల్లో ప్రజలు చాలా ప్రతికూల శక్తిని పొందుతున్నారు. ప్రతికూల ఆలోచన రూపాలు, ప్రతికూల శక్తి, డార్క్ ఎనర్జీ ఎవరికైనా వస్తుంది. ఎందుకంటే ఒకరితో ఒకరు ఎప్పుడూ సంతోషంగా ఉండటం లేదు. ఎవరైనా మీతో సంతోషంగా లేనప్పుడు వారు కొన్ని రకాల ప్రకంపనలను పంపుతారు, ఒక రకమైన ఆలోచన విధానాన్ని కూడా పంపుతారు. కాబట్టి చాలా విషయాలు జరుగుతున్నాయని మరియు చాలా విషయాలు వ్యక్తులను ప్రభావితం చేస్తున్నాయని శివాసార్ కనుగొన్నారు. బయట నుంచి వచ్చే వాటిని మనం తట్టుకోవాలంటే మనం ఏం చేయాలి? దానికోసమే ఈ క్షమాప్రార్థనల అఫర్మేషన్స్ ఉన్నాయి. ఈ ప్రా ఈ క్షమాప్రార్థనలు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవటంలో లేదా మీ వైపు వచ్చే ప్రతికూల శక్తిని తటస్థీకరించడంలో చాలా సహాయపడతాయి. క్షమాప్రార్థనల అఫర్మేషన్స్ అద్భుతాలు చేస్తాయి. ఇవి మీరు పంపుతున్న కార్డ్స్ని తొలగించుకోవటమే కాకుండా మీకు వచ్చే కార్డ్స్ని కూడా తటస్థీకరించి మీలో శాంతిని కలుగజేస్తుంది. ఇది మీకు వచ్చే అన్ని రకాల కార్డ్స్ని తొలగించలేకపోవచ్చు, కానీ ఇది మీకు వచ్చే కార్డ్స్ తీవ్రతను తగ్గిస్తుంది. ఆసుపత్రుల్లో ఉన్న ప్రతి రోగి రోజుకు మూడు సార్లు క్షమాప్రార్థనల అఫర్మేషన్స్ చదవగలిగితే ప్రతి రోగి ఎలా హీల్ అవుతారో ఊహించుకోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని ఉన్న అందరు రోగులకు క్షమాప్రార్థనల అఫర్మేషన్స్ పంపిణీ చేయటం మా ఉద్దేశం. మరియు మేము అఫర్మేషన్స్ను అందుబాటులో ఉంచుతాం. మీకు ఎన్ని అఫర్మేషన్స్ అవసరమో దయచేసి మాకు తెలియపరచండి, మేము వాటిని మీకు పంపుతాము. క్షమాప్రార్థనల అఫర్మేషన్స్ చదివినప్పుడు మీకు వచ్చే కార్డ్స్ ఆగిపోయి మీకు ఉన్న నొప్పి తగ్గకపోవచ్చు. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి డైనమిక్ కార్డ్స్ అయి ఉంటాయి. అలా డైనమిక్ కార్డ్స్ వస్తున్నప్పుడు ఆ కార్డ్స్ మనం ఎవరి నుండి వస్తున్నాయో అంటే అత్తగారింటి వైపు నుండి, పుట్టింటి వైపు నుండి, భర్త నుండి, స్నేహితుల నుండి, మన సహోద్యోగుల నుండి, ఇలా ఎవరి నుండి వస్తున్నాయో వారికి సంబంధించిన పేజీలలో వారు పేరు పెట్టి క్షమాప్రార్థన చదవవలసి ఉంటుంది. క్షమాప్రార్థన చదివినా కూడా కార్డ్స్ తొలగకపోతే అది బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, లేదా souls, inner world, under world నుంచి వచ్చిన కార్డ్స్ కూడా కావచ్చు. ఈ కార్డ్స్ పోయినప్పుడు మాత్రమే శరీరం హీల్ కావటం మొదలు పెడుతుంది. ఈ ప్రాంతంలో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని తొలగించడానికి మీరు వ్యాండ్ కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. అప్పుడు నొప్పి తగ్గిపోతుంది. కండరాలు, లిగమెంట్స్ లేదా ఎముకల వంటి కండరాల సమస్యలు అయితే అవి పూర్తిగా హీల్ కావటానికి మరికొంత సమయం పడుతుంది.
ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రార్థనల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ఎఫర్మేషన్స్ ప్రతి ఒక్కరిలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించడానికి మరియు ఉన్నతాత్మతో అనుసంధానించబడటానికి దోహదం చేస్తాయి.
ఆధ్యాత్మిక ప్రార్థనల్లో మొదటి పేజీ డివైన్ ఫైర్ అంటే దివ్యాగ్ని గురించి తెలియచేశారు. ఆ దివ్యాగ్ని ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనేది మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.
మనం అంటే శరీరము, మనస్సు మరియు ఆత్మ. శరీరం అంటే కొన్ని శక్తి క్షేత్రాలతో కూడినది, అంటే physical body, energy body, emotional body, mental body. ఈ ఫిజికల్ బాడీ అంటే భౌతిక శరీరం ఎప్పుడైతే మట్టిలో కలిసిపోతుందో అప్పుడు మన మనస్సు కరిగిపోతుంది. ఈ ఎనర్జీ బాడీ ఎనర్జీ బాడీ మీ కారణ శరీరానికి తిరిగి చేరుతుంది. ఎనర్జీ బాడీ కారణ శరీరానికి తిరిగి వెళ్ళాక ఈ జన్మలో మనం మన కర్మను ఎంతవరకు బ్యాలెన్స్ చేశామో దాని ఆధారంగా మన ఆత్మ దివ్యకాంతి అనండి, పరమాత్మ అనండి, ఆ వైపు ప్రయాణిస్తుంది. లేదా మనం చేసిన కర్మల ఆధారంగా తిరిగి భూమిపైన జన్మ తీసుకుంటుంది. కాబట్టి మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన కర్మ ఎంతగా మిగిలిపోతే అంత వేగంగా మనం తిరిగి పునర్జన్మ పొందుతూ ఉంటాం. మన కర్మ బయ బ్యాలెన్స్ అయినప్పుడు మాత్రమే మనం పైకి అంటే దివ్యకాంతి వైపు కానీ పరమాత్మ వైపు కానీ ప్రయాణిస్తూ ఉంటాం అన్నమాట. మనం చేసిన కర్మ బ్యాలెన్స్ అయినప్పుడు మాత్రమే మనము పై పైకి వెళుతూ ఉంటాం, అంటే కాంతి వైపు ప్రయాణిస్తూ ఉంటాం. అలాగే కాంతి రూపలం కూడా అయిపోతాం. అప్పుడు ఎప్పుడైతే కాంతి రూపలం అయ్యామో అప్పుడు ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆధ్యాత్మిక సహాయకులు, ఆధ్యాత్మిక గురువులు, హీలింగ్ చేసే ఏంజిల్స్ కూడా అవుతారు. అలాగే మానవాళి సహాయార్థం జన్మ తీసుకుని వారికి కావలసిన సహాయం కూడా చేస్తూ ఉంటారు. కనుక ప్రతి వ్యక్తి కూడా పరమాత్మతో అనుసంధానించబడటానికి ఈ ఆధ్యాత్మిక ప్రార్థనలు అత్యద్భుతంగా ఉపయోగపడతాయి.